Hello all, welcome to Sravs Lively channel. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సో ఇప్పుడైతే నేనైతే రెడీ అయిపోయి సో ఇక్కడైతే రెడీ చేసుకుంటున్నాను పూజ గదిలో. ఫస్ట్ అయితే అమ్మవారికి కలశం అదంతా పెడతాం కదా, సో అదన్నీ ఆర్నమెంట్స్ అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. అండ్ ఒక పక్క మా బాబు అయితే వస్తూ పోతూ ఉన్నాడు. అండ్ ఫస్ట్ అయితే అమ్మవారికి ఏవైతే నగలు వేస్తానో అవన్నీ పక్కన పెట్టుకొని ఆవు పాలతో అయితే కడిగేసుకుంటున్నాను. Because మనం అవన్నీ నగలు ఇదివరకు వేసుకుంటాం కదా, సో అమ్మవారికి వేసేటప్పుడు ఒకసారి కడిగి పాల్లో కడిగి నీళ్ళలో కడిగి వేస్తే మంచిది. అలా ఏదైనా కొత్త ఐటమ్ ఉన్నా కూడా పెట్టొచ్చు వరలక్ష్మి వ్రతంలో. సో అలా అన్ని ఐటమ్స్ అయితే నేను కడిగేస్తున్నాను ఇక్కడ పాల్లో. అండ్ ఆ తర్వాత అయితే చక్కగా తుడిచి పెట్టుకొని గంధం, బొట్టు, కుంకుమ అన్ని పెట్టేస్తున్నాను. అలా పూజకు కావాల్సిన సామాగ్రి అంతా రెడీ చేసుకొని మేమైతే రెడీ అయ్యి వచ్చామండి సో పూజ చేయడానికి.
విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కంద పూర్వజ షోడశైతాని నామాని యః శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
అండ్ ఇక్కడ మేమైతే ఎప్పట్లాగానే పక్కన పంతులు గారు చెప్పే క్యాసెట్ ఒకటి పెట్టుకుంటాము. సో అలా పెట్టుకొని పంతులు గారు చెప్పినట్టు పూజ చేస్తూ ఉంటాము. అండ్ నేనైతే మన ఛానల్లో ప్రీవియస్ ఇయర్లో కలశం ఎలా రెడీ చేసుకుంటారో దాని విధానం ఏంటి అవన్నీ పెట్టానండి. సో తోరణం పూజ అవన్నీ కంప్లీట్ డీటెయిల్గా పెట్టాను వీడియో అయితే.
అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్సురైరపి సర్వవిఘ్నచ్ఛిదే తస్మై శ్రీ గణాధిపతయే నమః.
సో అందుకే ఈ ఇయర్ అయితే చూపించట్లేదు, జస్ట్ మా పూజ చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే సెర్చ్ చేయండి, తప్పకుండా కనిపిస్తుంది.
ప్రాణాయామం తెలిస్తే మీరు ప్రాణాయామం చేయాలి.
ఎవరికైనా హెల్ప్ అవుతుందని నేను చెప్తున్నాను.
ఇప్పుడు ఓం దైవీ గాయత్రి ఛంద ప్రాణాయామే వినియోగ. ఓం భూ ఓం భువ ఓం సువ ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం. ఇప్పుడు జరుగుతున్న సంవత్సరం పేరు తెలిస్తే చెప్పండి అమ్మా. సంవత్సరములో దక్షిణాయనములో వర్ష ఋతువులో శ్రావణ మాసములో పౌర్ణమి తిథికి ముందుగా ఉన్న ఈ శుక్రవారం రోజున శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ శుభతిథులతో కూడి ఉన్న ఈ వరలక్ష్మీ వ్రత దినమందున మీ గోత్రం పేరు మీ పేరు చెప్పుకోండి. నా యొక్క నా కుటుంబ సభ్యుల యొక్క సమస్త పాపములు నశించుటకును మాకందరికీ క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యములు సిద్ధించుటకును ధర్మార్థ కామ మోక్షములనుడు నాలుగు పురుషార్థములు సిద్ధించుటకును విశేషముగా నేను నా జీవిత పర్యంతము పసుపు కుంకుమలతో సుఖముగా జీవించుటకును సద్గుణ సంపన్నులైన కుమారులు కుమార్తెలు మనుమలు మనుమరాండ్రు కలుగుటకును నా సమస్త పాపములు పోయి నా మనస్సులోని కోరికలు నెరవేరి సమస్తమైన మంగళములు నాకు కలుగుటకును ప్రతి సంవత్సరము పూజింపబడే వరలక్ష్మీ దేవతను మనస్సులో భావన చేస్తూ ఆమె ప్రీతి కొరకు నా శక్తి కొలది నేను సంపాదించిన పూజా ద్రవ్యములతో యథాశక్తి నియమములను పాటిస్తూ అమ్మవారికి ధ్యాన ఆవాహనాది 16 ఉపచారములతో కూడిన పూజను భవిష్యోత్తర పురాణములో చెప్పబడిన రీతిలో నేర్చ పూజ చేయాలి. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ. మీ దగ్గర ఉంచుకున్న గ్లాసుకి నాలుగు వైపులా గంధము బొట్టు పెట్టండి. ఒక పుష్పాన్ని అందులో ఉంచి ఒక తమలపాకును కూడా అందులో ఉంచండి. ఆ గ్లాసును చేతితో మూసేయండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రస్సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోऽథ యజుర్వేదः సామవేదోక్ష్యధర్మణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः ఆయాతు దేవ పూజార్థం దురితక్షయకారకాः గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆపో వా యదగుం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణావాప పశవ ఆపో నవాపో మృతవాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజుగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సు వరాపవోం. కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవమంటపం ఆత్మానం సంప్రోక్ష్య. ఈ గ్లాసు నీళ్లను ఉత్తరిణితో చేతిలో తీసుకుని మీ చుట్టూ ఉన్న పూజా ద్రవ్యాల మీద అన్నింటి మీద, అమ్మవారి మీద, మీ మీద చల్లుకోండమ్మా. ఆ తర్వాత ఇక వినాయకుని పూజ మొదలు పెడదాము. కాసిన అక్షంతలు చేతిలో తీసుకోండి. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం మహాగణాధిపతిం ధ్యాయామి. వినాయకుని మీద అక్షంతలు వేయండి. మహాగణాధిపతిం ఆవాహయామి. మళ్ళీ అక్షంతలు వేయండి. మహాగణాధిపతయే ఆసనం సమర్పయామి. అక్షంతలు వేయండి. మహాగణాధిపతయే పాదయోః పాద్యం సమర్పయామి. తమలపాకుతో నీళ్లు వినాయకుడి మీద చల్లండి. మహాగణాధిపతే హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. తిరిగి అదే మాదిరి తమలపాకుతో నీళ్లు చల్లండి. మహాగణాధిపతే ముఖే ఆచమనీయం సమర్పయామి. తమలపాకుతో నీళ్లు చల్లండి. ఇప్పుడు తమలపాకుతో వినాయకుని మీద నీళ్లు తిరిగి చల్లుతూ ఉండండి. ఆపోహిష్టామయో భవ తాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షుషే యోవశివతమోరసః తస్య భాజయతేహనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవః యస్య క్షయాయ జన్మధ ఆపో జనయథా జనః. మహాగణాధిపతయే స్నానం సమర్పయామి. ఈ తమలపాకుతో నీళ్లు చల్లటం చాలు. మహాగణాధిపతయే స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. ఉద్ధరణి నీళ్లు అరిమాణంలో వదలండి. మహాగణాధిపతయే వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. కాసిన అక్షతలు స్వామి మీద వేయండి. మహాగణాధిపతయే యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. తిరిగి అక్షతలు వేయండి. మహాగణాధిపతయే శ్రీగంధాం ధారయామి. స్వామికి గంధం బొట్టు పెట్టండి. గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. పుష్పై పూజయామి. ఇప్పుడు వినాయకునికి పుష్పాలతో పూజ చేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః. మహాగణాధిపతయే నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. పుష్పాలు వేయటం చాలు. ఇప్పుడు ధూపం అనగా అగరబత్తి వెలిగించి స్వామికి చూపించండి. మహాగణాధిపతయే ధూపమాఘ్రాపయామి. తర్వాత నేతి దీపం కూడా చూపించాలి. మహాగణాధిపతయే దీపం దర్శయామి. నేతి దీపం వెలిగించి స్వామికి చూపించండి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఉత్తరం నీళ్లు పళ్ళెంలో వదలండి. ఇప్పుడు ఒక అరటిపండు నైవేద్యం పెట్టండి. ఓం వసుంధరాయై నమః, ఓం ఉదారాంగాయై నమః, ఓం హరిణ్యై నమః, ఓం హేమమాలిన్యై నమః, ఓం ధనధాన్యకర్యై నమః, ఓం సిద్ధయే నమః, ఓం స్త్రైణ సౌమ్యాయై నమః, ఓం శుభప్రదాయై నమః, ఓం నృపవేశ్వగతానందాయై నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వసుప్రదాయై నమః, ఓం శుభాయై నమః, ఓం హిరణ్యప్రాకారాయై నమః, ఓం సముద్రతనయాయై నమః, ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్యై నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం వరలక్ష్మీదేవతాయై నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి.
సో అలా అమ్మవారిని అయితే రోజ్ పూలతో అయితే అలంకరించాము అష్టోత్తరం చెప్పేటప్పుడు. సో ఆ తర్వాత అయితే కథ కూడా చదివామండి. అండ్ అక్కడితో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు నైవేద్యం అయితే సమర్పిస్తాము. సో మా అత్తయ్య వాళ్ళు చేశారండి నైవేద్యం. 11 టైప్స్ ఆఫ్ నైవేద్యాలు అయితే పెట్టాము ఈసారి ఎప్పట్లాగాని. అండ్ చూసేయండి మిగతా వీడియో అంతా. సో మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా అనుకుంటున్నాను. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చక్కగా అమ్మవారికి ప్రశాంతంగా మనసులో ఉన్న కోరికలన్నీ అందరూ బాగుండాలనే కోరికతో సో నమస్కరించి అందరూ బాగుండాలని చెప్పేసుకొని ఈ ఇయర్ అయితే మేమైతే పూజ కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఆ తర్వాత అయితే హారతిస్తాము. సో చూసేయండి కంప్లీట్ వీడియో అంతా.
జయ వరలక్ష్మి జయ శుభహారతి శ్రీ వరలక్ష్మి జయ జయ హారతి జయ వరలక్ష్మి శ్రీకరి శుభకరి మంజులహాసిని శాంభవి మాధవి చంద్ర సహోదరి జయ జయ హారతి జయ వరలక్ష్మి మంగళదాయిని పంకజవాసిని క్షీరసముద్భవ మంత్రనివాసిని జయ జయ హారతి జయ వరలక్ష్మి మణిమయ భూషిత మునిగణవందిత మంగళరూపిణి సిద్ధిప్రదాయిని జయ జయ హారతి జయ వరలక్ష్మి జయ శుభహారతి శ్రీ వరలక్ష్మి జయ జయ హారతి జయ జయ వరలక్ష్మి, జయ వరలక్ష్మి.
సో, మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే అందరు దండం పెట్టేసుకున్నారండి. సో, ఇదండి ఓవరాల్ లుక్ ఆఫ్ my పూజా గది. ఇలా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. అమ్మవారికి కలువ పువ్వు అంటే ఇష్టం కదా! సో, అందుకని కలువ పువ్వుతో అలంకరించాము. కలువ పూలు, గులాబీ పూలు అంటే చాలా ఇష్టం అమ్మవారికి. అండ్ నెయ్యి దీపాలు, ప్రసాదాలు, సో, ఇలా అన్నీ పెట్టేసుకున్నాము. అండ్ ఆ అమ్మవారి కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. పూజ కంప్లీట్ అయ్యాక అందరికీ ముత్తైదులందరికీ వాయినాలు ఇచ్చేసి మేమైతే భోంచేసుకున్నాము. సో, అవైతే షార్ట్ తీయలేదు. సో, అందుకని ఇక్కడే చెప్పేస్తున్నాను. అండ్ ఇలా అయితే కనిపిస్తుంది మా పూజ గది. అండ్ పక్కన పిక్స్ అయితే యాడ్ చేశాను. ఆ రోజు మా అమ్మాయిని కూడా మంచిగా రెడీ చేశాను. సో, మంచిగా దిగింది photo. And that's it for the today's video, friends. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ స్మైలింగ్. Bye bye.